హాయ్ అండి, ఈరోజు వీడియోలో అందమైన పఫ్ హ్యాండ్స్ కటింగు స్టిచ్చింగ్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో, స్టెప్ బై స్టెప్ ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా ఎంత చక్కగా వచ్చాయి చూసారా. అదేవిధంగా ఇన్విజిబుల్ పైపింగ్ నార్మల్ పాదంతో కింద హ్యాండ్ దగ్గర ఎలా వేసామంటే కస్టమర్స్ అనేది వెతుక్కుంటూ వస్తారండి. అసలు బొటిక్లో కుట్టించావా, ఇంట్లో కుట్టించావా, ఎక్కడ మీరే కుట్టుకున్నారా అన్ని డౌట్స్ తోటి వాళ్ళు తికమకలు అయిపోతారనమాట. అంత పర్ఫెక్ట్గా అంత నీట్గా ఉంటుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నానండి. నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఫస్ట్ హ్యాండ్ కోసం ఇలాగ సగం ఫోల్డింగ్లో ఉండకూడదు అనమాట. 4 ఫోల్డింగ్ చేసుకోవాలి, అంటే మనకి 4 లేయర్స్ అనేవి రావాలి. అప్పుడు మాత్రమే మనకి ఒకేసారి 2 హ్యాండ్స్ అనేవి కట్ అవుతాయి. 4 ఫోల్డింగ్ అయిపోయిన తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో ఇలా నీట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, ఎందుకంటే మనం పైపింగ్ వేస్తున్నాం కాబట్టి మనకి ఆ మాత్రం ఖర్చు ఉంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఉందనుకోండి హైట్ అనేది పెరిగిపోతుంది అనమాట. సో ఇది ఇలా అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా సరే, బాడీ మెజర్మెంట్స్ అయినా సరే, ఏదైనా సరే మనం రెండో లైన్ వేసాం కదా పైన, ఆ లైన్ నుంచి మనం హైట్ అనేది చెక్ చేసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, అదేవిధంగా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోవాలి. కానీ మనం పఫ్ హ్యాండ్స్ కాబట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు. పఫ్ హ్యాండ్ వల్ల మనకు కొంచెం కిందకి దిగుతుంది హ్యాండ్ అనేది. సో ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి, ఎందుకంటే మనకి చంక డౌన్ కావాలి కదా. మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజు 6, 7, 8, 9 అలా వస్తే దాన్ని బట్టే చంక డౌన్ ఉంటుందండి. 6వ నెంబర్ వస్తే పావుతొక 3, 7వ నెంబర్ వస్తే 3 ఇంచులు, 8వ నెంబర్ వస్తే 3.25, 9వ నెంబర్ వస్తే 3.5 అలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి 8.25 ఉంది, అంటే 8 నెంబర్ అన్నమాట. 8 నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం డౌన్ అనేది 3.25 తీసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి మనకి షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇక్కడ క్రాస్గా 8.25కి కూడా మార్కింగ్ వేసుకోండి. ఇలాగ 8.25 వచ్చింది కదా మనకి, 8.25కి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది ఇలా తీసేసుకోండి. ఇలాగ తీసేసుకోవాలి. ఈ 1 ఇంచ్కి ఆర్మ్ లూజ్కి మిడిల్లో 3/4 ఇంచు లో తీసుకోండి. ఇలాగా ఇలా సగాన్ని ఫోల్డ్ చేసి 3/4 ఇంచు లో తీసుకుంటే ఇది వచ్చేసి మనకి డౌన్ అనమాట. మనకి ఫ్రంట్ పార్ట్ లోతు, ఆ లోతు కూడా కింద లైన్కి టచ్ అయ్యేటట్టు వెళ్ళాలి, పైనుంచి అలా వెళ్ళిపోకూడదు. ఒక 1 ఇంచు ముందు నుంచే కిందకి దింపుకుంటూ వెళ్ళిపోవాలి. మనకి ఫ్లైట్ ఎలా కిందకి దిగుతూ స్టాప్ అవుతుందో అలా అనమాట. డైరెక్ట్గా కార్నర్ దగ్గరికి వెళ్ళి ల్యాండ్ అవ్వకూడదండి, ఒక 1 ఇంచు ముందు నుంచే డౌన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 దాకా వచ్చింది. తర్వాత పఫ్ కోసం నేనైతే క్లాత్ ఎక్కువ లేదు కాబట్టి 2.5 ఇంచులే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే 3 ఇంచులు కూడా తీసుకోవచ్చు. విడ్త్ కూడా 2.5 తీసుకుంటున్నాను. ఒక బాక్స్ లాగా రెడీ చేశాను. ఫస్ట్ ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలాగ టచ్ అయిపోవాలి. ఇలాగ టచ్ అయిపోతే మనకి పర్ఫెక్ట్గా కర్వ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా.
తర్వాత వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి. ఎందుకంటే అది స్టార్టింగ్ మనకి ఫ్రిల్స్ పెడతాము, ఎండింగ్ అదేవిధంగా మిడిల్ పాయింట్. ఆ మిడిల్ పాయింట్ దేనికంటే మన షోల్డర్ జాయింట్ దగ్గర ఈజీగా ఉంటుంది. లోతు అనేది లైట్గా ఇలా తీసేసుకోండి. లోతు తీసుకోకపోయినా కూడా పర్లేదండి, కానీ నేను ఎందుకు తీస్తాను, లోతు తీస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి మనకి పఫ్ హ్యాండ్స్కి లోతు అవసరం ఉండదు. ఇప్పుడు ఖర్చు కోసం మనకి ఎంతైతే కావాలో 2 ఇంచుల వరకు కావాలి కదా. కింద కూడా మనకి వీళ్ళకి ఏంటంటే నడుము లూజు, అదేవిధంగా ఆర్మ్ లూజు అవన్నీ కూడా ఎక్కువ అనమాట. హ్యాండ్ లూజు అవన్నీ కూడా ఎక్కువ. సో దీనికోసం ఇలాగా 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ వరకు అయితే క్లాత్ తీసేసుకున్నానండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసుకుని తర్వాత స్టిచ్చింగ్ చేద్దాం. ఇలా నీట్గా పెట్టేసేయండి ఇలాగా. తర్వాత ఇలాగా 4 ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా 4 ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా మనకి బార్డర్ బాగానే ఉంది, కానీ క్లాత్ మాత్రం ఎంత స్మూత్గా ఉందంటే అసలు జీవం లేనట్టే ఉందన్నమాట. ఇప్పుడు మరీ ఎక్కువ ఖర్చులు పెట్టుకోకండి, మళ్ళీ మనకి క్లాత్ అనేది సరిపోదు. సో మనకి ఎంత కావాలో అంతే పెట్టుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. సో ఇది అయిపోయింది. ఇక్కడ కూడా కొంచెం కట్ చేసుకోండి. మరీ అంటుకుపోతుందండి, ఒంటికి అతుకుపోయే క్లాత్ అనమాట. బాగా మెత్తగా అదొక రకమైన క్లాత్. సో ఇప్పుడు మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి అతుకులు వచ్చేసినాయి కదా, ఈ అతుకులను జాయిన్ చేసేసుకుందాం. ఫస్ట్ మనకి క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ తోటి మనం జాయిన్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా టైం వేస్ట్ కాకుండా బ్యాక్ టు బ్యాక్ జాయిన్ చేసేసుకుంటే మీకు టైం అనేది వేస్ట్ అవ్వదు. ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసేసుకోండి, మనకి ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత రెండోది కూడా అంతే. ఇలా రెండోది కూడా ఇలాగే స్టిచ్ వేసేసుకోండి. సో ఇక్కడ కూడా అంతే. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకుందాం, లుక్ అనేది బాగుంటుంది. నేనైతే ఇలాగా కొద్దిగా నెంబర్ అనేది మామూలుగా అయితే 12వ నెంబర్ అంటాను కదా, 18వ నెంబరు లేకపోతే 14 నెంబర్ తీసుకోవచ్చు. అలా తీసుకుంటాం వల్ల మనకి ఇన్విజిబుల్ పైపింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. అదే 12వ నెంబర్ తోటి ఇన్విజిబుల్ పైపింగ్ చేసామంటే కొంచెం సన్నగా కనిపిస్తుంది. నాకు కొద్దిగా లావుగా కనిపించాలి కాబట్టి నేను ఇలాగా కొంచెం నెంబర్ అనేది పెద్ద తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగైతే నేను ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తున్నానో అలాగే చేసేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగ మొత్తం కూడా.
అయిపోయింది. ఇప్పుడు మనకి పాదం ఇంచు అంత ఉంచుకుని మిగతాదంతా కట్ చేసుకుందాం. ఇదంతా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మీకు చేతి వాళ్ళని బట్టి చూసుకోండి ఎటు కావాలో. నాకైతే రైట్ సైడ్ వైపుకి నాకు థ్రెడ్ ఉంచుకున్నాను, లెఫ్ట్ హ్యాండ్కి మొత్తం కూడా క్లాత్ ఉందన్నమాట. అలాగా మీ చేతి వాళ్ళని బట్టి ఎలా అయితే అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు కట్ చేసేద్దాం. మనకి మిగిలింది రెండో హ్యాండ్కి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసేసుకోండి. ఒరిజినల్ క్లాత్ కూడా సేమ్ ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలా తిప్పేసుకుని మీ చేతి వాళ్ళని బట్టి ఇక్కడ ఖర్చులు ఎక్కువ వచ్చినాయి కదా, అలా ఉండకూడదు అనమాట. కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా నీట్గా మరీ బాగా మెత్తగా ఉందండి క్లాత్ అనేది. నాకు కత్తిరి కూడా అంటుకుపోతుంది అనమాట అలాంటి క్లాత్ మరిది. ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా చూడండి, ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ పక్కకు వేసుకోవాలని. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, చాలా బాగుంటుందండి. నీట్ ఫినిషింగ్ వస్తుంది నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు కుట్టారంటే. సో తర్వాత ఇలా తిప్పేసుకుని నేను హ్యాండ్ లూజ్ వరకు మాత్రమే పైపింగ్ పెట్టానండి, ఎందుకంటే మిగతాది అవసరం లేదు, ఖర్చులు హ్యాండ్ లూజ్ వరకే. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా అంతా కూడా ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయానంటే లోపల ఉన్న లైనింగ్ క్లాత్ అనేది బయటికి రాదనమాట. చూడండి. తర్వాత మొత్తం కూడా లైనింగ్ జాయిన్ చేసేయండి. ఇప్పుడు పఫ్ కోసం పెట్టేసుకుందాము. ఇక్కడ 3 లైన్స్ పెట్టేశాను కదా, దాన్ని ఇలాగా చిన్న చిన్న ఫ్రిల్స్ కింద మిడిల్కి వచ్చే వరకు మన వైపు పెట్టుకోవాలి. తర్వాత పాదం వైపుకి ఇలా పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా సగం మన వైపుకి సగం పాదం వైపుకి. చూసారా ఎంత బాగా వచ్చేసినాయో ఫ్రిల్స్ అనేవి, చాలా నీట్గా వచ్చినాయి కదా. సో దీన్ని జాయిన్ చేసుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఎక్కడా కూడా మనకి ఒక ఖర్చు కూడా కనిపించకుండా ఎంత బాగుంది చూసారా. చూసారా ఫ్రిల్స్ అనేవి స్టెప్ బై స్టెప్ ఎంత బాగా వచ్చినాయో అలా రావాలండి. అలా వస్తేనే మనకి లుక్ అనేది బాగుంటుంది. చూడండి మొత్తం కూడా. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. రెండో హ్యాండ్ కూడా ఒకసారి చూపిస్తాను.
ఇక్కడ మీకు డౌట్గా ఉంటే లైన్ వేసుకోండి, ఆ లైన్ పక్క నుంచే వెళ్ళాలన్నమాట. ఆ ఒక్క విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, లైన్ దాటకూడదు. ముందున్నా పర్లేదు కానీ మీకు ఎంత అయితే ఖర్చు పెట్టుకుంటున్నారో అంత పెట్టేసుకోండి, సరిపోతుంది. 2 హ్యాండ్స్కి సమానంగా పెట్టుకోవాలండి ఖర్చులు, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ పెట్టుకుంటే ఒక హ్యాండ్ ఎక్కువ ఒక హ్యాండ్ లూజ్ తక్కువ ఉంటుంది అనమాట. సో తర్వాత వచ్చేసి మనకి దీని మీద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోండి. ఒరిజినల్ క్లాత్కి ఎక్కువ ఉన్నా కూడా ఫినిషింగ్ అనేది బాగోదన్నమాట, అందుకుని. సో ఇలా పెట్టేసుకోండి. చూసుకోండి మీ చేతి వాళ్ళని బట్టి మీరు ఏదైనా సరే చేయాలి. లేదు నేను ఎలా చెప్పానో అలాగే చేయాలనుకుంటే మాత్రం మీకు కన్వెంట్గా ఉండదన్నమాట. నేను మెథడ్ చెప్తాను, ఏ మెథడ్లో ఎలా కుడితే బాగుంటుందో మీ చేతి వాళ్ళని బట్టి మీరు వెళ్ళాలి. సో ఇలా పెట్టేసుకున్నా కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది. నాకైతే ఇలాగే బాగుంటుందండి. చాలామంది ఇలా కుడతారు కదా, ఇలా కూడా కుట్టొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ నాకేంటంటే చేతి వాళ్ళు అనేది కన్వెంట్గా ఉండాలి, అప్పుడే నాకు కుట్టుకుంటానికి బాగుంటుంది అనమాట. ఇలా కింద సీదా నా వైపు పెట్టేశాను, తర్వాత థ్రెడ్ పైపింగ్ అనేది అడుగు భాగంలో పెట్టాను. ఇప్పుడు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతాను. అలా కన్వెంట్ చూసుకోవాలి, మన వీలుని బట్టి ఫాలో అవ్వాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి చెప్పాను కదా, మళ్ళీ ఓపెన్ చేసేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకున్నారంటే లోపల ఉన్న లైనింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలాగా పక్కనే దారాలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇంకా లాక్ అయిపోయినట్టు అనమాట, ఫినిషింగ్ అంతా లాక్ అయిపోయినట్టే, అస్సలు చెక్కు చెదరదండి ఫినిషింగ్ అనేది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సో అయిపోయిందండి. ఇప్పుడు లైనింగ్ మొత్తం కూడా జాయిన్ చేసేసుకుని ఇంకా మనం ముందైతే ఎలా ఫ్రిల్స్ పెట్టుకున్నామో అలాగే పెట్టుకోవాలన్నమాట. ఇది కరెక్ట్గా ఉంచేసుకుని స్టిచ్ వేసేసుకోండి ఇలా మొత్తం కూడా. తర్వాత ఇటు కూడా అంతే, ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి ఇక్కడ అంతా. ఇంకా మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, అటు ఇటు టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ ఇవి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
మిడిల్లోకి రాగానే పాదం వైపుకి. ఈ చిన్న టిప్స్ తోటి అయితే మీరు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి మీకు. మన వైపుకి ఒక కొన్ని ఫ్రిల్స్, మిడిల్లోకి రాగానే పాదం వైపుకి ఇంకో కొన్ని ఫ్రిల్స్, అలా పెట్టడం వల్ల మనకి లుక్ అనేది సూపర్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు జాయిన్ చేసేస్తాను నేను. జాయిన్ చేసినప్పుడు మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుంది ఏంటనేది. సో ఇప్పుడు వచ్చేసి మిడిల్లోకి రావాలి. మిడిల్ టక్ అనేది షోల్డర్ దగ్గరికి రావాలండి. ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసి ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మన వైపుకి ఆఫ్, పాదం వైపుకి. అలా చేయటం వల్ల మనకి ఏంటంటే ఒకే వైపుకి హ్యాండ్ అనేది లాగేసినట్టు ఉండదన్నమాట. మళ్ళీ ఇంకొక సైడు, ఇంకో సైడ్ కూడా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా అంతా కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎప్పుడూ చెప్తా ఉంటాను కదా, బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయమని. సో కాబట్టి ఇలాగా బ్యాక్ పార్ట్ నుంచి అయితే చేస్తున్నాను. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజు, ఆ మూడు ఉండాలి ఖచ్చితంగా. సో ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, షోల్డరు కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఇలాగా ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి, కింద ఏమి ముడతలు రాకుండా. తర్వాత నడుము లూజు, కింద ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు నడుము లూజులు చూసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇది తిప్పేసుకుని మళ్ళీ రఫ్ ఇచ్చేసుకుని ఇంకొక స్టిచ్, ఇక్కడ కూడా అంతే. తర్వాత మన వైపుకి ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు రెండోది కూడా అంతే, రెండో సైడ్ కూడా అంతే. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇక్కడ, తర్వాత వచ్చేసి కింద మనకి నడుము లూజు, ఇక్కడ కూడా ఇలాగా నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్.
ఇలాగా ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇలా స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసి ఎండింగ్లో కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఓవర్లాక్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఫినిషింగ్ నీట్గా రావడానికి కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. సో ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో ఫినిషింగ్ అనేది. ఈ టిప్స్తో కనుక మీరు బ్లౌజ్ కుట్టారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి, అసలు అటు ఇటు అవ్వదు. ఎంత నీట్గా వచ్చింది చూసారా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.